శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అఘోరేభ్యో తఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు రుద్రరూపేభ్యః. ఈశ్వరానుగ్రహ సిద్ధ్యర్థం రెండు వేల ఇరవై ఆరు కన్యారాశి వారికి ఏ విధమైన ఫలితాలు లాభిస్తున్నాయనగా, రెండు వేల ఇరవై ఆరు జనవరి ముప్పయో తారీఖు నుంచి కన్యారాశి వారికి కాలం కలిసి వస్తుంది అని చెప్పొచ్చు. జనవరి ముప్పై తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని జూలై వరకు కూడా మీరు అనుకున్నటువంటి పనుల్లో ఆటంకాలు ఏర్పడకుండా ఇతరితరులు ఆ సమస్యకి పరిష్కరించేటువంటి వారు మీకు పరిచయమయ్యి మీ వైపు నిలబడి ఆ సమస్య ఏదైనా సరే ఒక కొలిక్కి తీసుకొచ్చి మిమ్మల్ని ఆనందదాయకంగా ఏర్పరుస్తూ ఉంటారు. అమ్మయ్య, నా సమస్యలన్నీ పరిష్కారం అవడానికి నాకు ఒక మంచి మిత్రుడు దొరికాడు, నాకంటూ కొన్ని బంధాలు ఏర్పడుతున్నాయి, కొత్త కొత్త బంధాలు ఏర్పడ్డము, వీటి వల్ల మీరు ఆనందదాయకంగా శుభ కార్యక్రమాల్లోనూ విందు వినోదాల్లోనూ పాల్గొనే అవకాశం ఎక్కువ లభిస్తూ ఉంటుంది. ఇక కన్యారాశి వారికి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి, మార్చ్, ఏప్రిల్ ఈ మూడు నెలల్లో కూడా మీరు చేపట్టేటువంటి పనుల్లో ఒక క్లారిటీగా ఉండి ఇతనిని నమ్మచ్చు అని ఒక నమ్మకం ఏర్పడి అతని ద్వారానే మీరు అన్ని పనులు పూర్తి చేస్తూ మీ పర్సనల్స్ కూడా షేర్ చేసుకుంటూ అతనితో జీవితం కొనసాగించాలి అని కొత్త బంధాలని ప్రోత్సహిస్తూ ఎక్కువ శాతం మీరు ఏర్పడే కొత్త బంధాలకి సమయాన్ని కేటాయిస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై ఆరులో కన్యా రాశిలో వారికి రాజకీయ పరంగా కాస్త ఇబ్బందిదాయకంగా ఉంది. మొదటి నాలుగు నెలల్లో కూడా ఏం చేశావు, ఇంత అవకాశం నీకు ఇచ్చాను, నీ కేడర్ మారుద్దాం అనుకుంటున్నాని పై అధికారులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం నాలుగు నెలలు నడుస్తూ ఉంటుంది. తదుపరి నుంచి నీకు ఒక చివరి అవకాశం ఇస్తాను అని చెప్పి ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ ఈ మూడు నెలలు కూడా మీకు ఒక అవకాశం ఇస్తాం, నిరూపించుకోగలిగితే ఉండొచ్చు, లేని పక్షంలో నువ్వు వెళ్ళిపోవచ్చు అని కొండబద్దలు కొట్టినట్టుగా పై అధికారులు మీకు వివరణ ఇస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై ఆరులో విద్యార్థులకి జనవరి ఇరవై నాలుగో తారీఖు నుంచి కాస్త జ్ఞాపకశక్తి పెరగడం, నేను చదువుకోవాలి, నాకంటూ ఒక ప్రత్యేకతను ఏర్పరచుకోవాలి, ఇది నేను కాదు అని చదువు మీద శ్రద్ధ పెరగడం, దాంతో పాటుగా ఊహించలేని ఫలితాలు మీరు అందిపుచ్చుకోవడం, అబ్బా ఇప్పటి వరకు చదివిన వాడు ఇప్పుడు చదివాడే, బాడే నేర్చుకున్నాడు అనేటువంటి మాట వినడం జరుగుతూ ఉంటుంది.
వ్యాపారాలు చేసేవారు కన్యారాశి వారు రెండు వేల ఇరవై ఆరు ఏప్రిల్ మూడవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకోండి. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ ఇష్టం, ఎలాగైనా సరే మీరు వ్యాపారం చేయొచ్చు. ఏప్రిల్, మే, జూన్ ఈ మూడు నెలల్లో కూడా వ్యాపారాలు చేయడానికి చాలా అనుకూలమైన వాతావరణంగా చెప్పొచ్చు. ముందుగా అగ్రికల్చర్లో కానీ, లేదా ఆక్వా ఫీల్డ్లో కానీ, లేకపోతే ఆడవారి బ్యూటీ పార్ట్ ప్రొడక్ట్స్ సంబంధించినవి కానీ మీరు చేపట్టినట్టయితే మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పొచ్చు. ఇక రెండు వేల ఇరవై ఆరులో తాత ముత్తాతల నుంచి లభించేటువంటి ఆస్తులు ఏవైతే ఉంటాయో ప్రథమాంకం అంతా కూడా మిమ్మల్ని మభ్యపెట్టి మీ దగ్గర నుంచి ధనాన్ని తినేస్తారు. కోర్టుకు సంబంధించి కానీ తాత ముత్తాతలకు సంబంధించిన ఆస్తులు కానీ మీకు వచ్చేటువంటి అవకాశం మొదటి అంకంలో లేదు. ద్వితీయాంకంలో మాత్రం ఖచ్చితంగా మీ యొక్క పూర్వీకుల ఆస్తి మీరు భుజిస్తారు. ఇక రెండు వేల ఇరవై ఆరులో నిరుద్యోగుల విషయానికి వస్తే కనుక ఏప్రిల్ రెండవ తారీఖు నుంచి ప్రారంభం చేసుకుని మే ఇరవై నాలుగో తారీఖు వరకు కూడా శుభవార్త వింటారు. మీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి ఉద్యోగాలు, అంటే మీరు ఏ రంగానికి అయితే వెళ్దాం అనుకుంటున్నారో ఆ రంగంలో మీకు ఉద్యోగాలు వచ్చేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తున్నాయి. ప్రమోషన్ల కోసం చూస్తున్న వారికి మాత్రం ప్రథమాంకంలో ప్రమోషన్స్ అవుతాయి. మీరు ప్రమోట్ అయినటువంటి ఆ ప్రాంతంలో ద్వితీయాంకంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టి మళ్ళా మీరు మీ సొంత స్థానానికి వెళ్ళిపోండి అని మళ్ళా మిమ్మల్ని తిరిగి పంపించేటువంటి అవకాశమే ఎక్కువగా గోచరిస్తుంది. కాబట్టి ప్రమోషన్లో ఉన్నటువంటి వారు ఎందుకనే ఇక్కడే ఉండడం మంచిది అనేటువంటి ఆలోచన చేయడం చాలా ఉత్తమం. ఇక రెండు వేల ఇరవై ఆరులో కన్యారాశి వారి ఆరోగ్య విషయానికి వస్తే గనక కంటికి సంబంధించి కానీ, గొంతుకు సంబంధించి కానీ, లేదా మెదడు పైభాగానికి సంబంధించి కానీ, ఈ జుట్టుకు సంబంధించి కానీ కొన్ని ఇబ్బందులు ఏర్పడుతున్నాయి. ఇంతకు ముందు ఎప్పుడూ కూడా లేనటువంటి చర్మం మీద చిన్న చిన్న పొక్కులు అనేటువంటివి వచ్చేటువంటి అవకాశం రెండు వేల ఇరవై ఆరు ఆగస్టు పద్నాలుగో తారీఖు నుంచి అక్టోబర్ ఇరవై మూడో తారీఖు మధ్యలో ఆరోగ్యమైనటువంటి సమస్యలు ఎదుర్కొంటుంటారు. ఈ ఆరోగ్య సమస్యలకి సొంత వైద్యము, డాక్టర్ గారు చెప్పినటువంటి సలహాలు రెండింటిని మీరు ప్రయత్నం చేయొచ్చు. ఆ ప్రయోగాలు చేయడం వల్ల కాస్త ఊరట కలుగుతుంది. రాత్రి వేళలో ఎక్కువ శాతం నిద్రపోలేక అనేకమైనటువంటి ఈ స్కిన్కి సంబంధించిన ఇబ్బందులతో మీరు సతమతం సతమతం అయ్యేటువంటి అవకాశాలే ఎక్కువగా లభిస్తున్నాయి. ఇక రెండు వేల ఇరవై ఆరులో ఆడవారి విషయానికి వస్తే కనుక మీరు ఎక్కడైతే గౌరవం పోగొట్టుకున్నారో అక్కడ మీకంటూ ఒక పెద్ద పీట వేసి మీ గౌరవాన్ని మీకు ఇచ్చేటువంటి అవకాశం ఫిబ్రవరి ఎనిమిదవ తారీఖు నుంచి ఏప్రిల్ మధ్య జరుగుతుంది. మిమ్మల్ని మీ యొక్క కుటుంబ సభ్యులు గుర్తించి, ఓ మీరు ఒకరు ఉన్నారు, మీరు ఆలోచన చేయగలరు, మీరు ఏ ఆలోచన చేసినా ఉన్నతంగా ఉంటుంది అన్న విషయాన్ని గ్రహిస్తూ ఉంటారు. విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో అవి దొంగల పాలయ్యేటువంటి అవకాశం ఏప్రిల్ నుంచి మే మధ్యలో జరుగుతూ ఉంటాయి. కాబట్టి విలువైన వస్తువులు ఏవైతే ఉన్నాయో వాటి తాళాలు ఎక్కడ పెట్టుకుంటున్నారో చక్కగా ఆలోచించుకుని మీకు నమ్మకమైన వాళ్ళకి ఆ విషయాన్ని చెప్పుకోండి.
దొంగతనం చేసేటువంటి అవకాశాలు, దొంగలు పాలయ్యేటువంటి అవకాశాలు, వస్తువులు పోగొట్టుకునే అవకాశాలు ఈ నెలలోనే జరుగుతున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండడం చెప్పదగ్గ సూచన. ఇక రెండు వేల ఇరవై ఆరులో ప్రసవానికి ఎవరైతే ఉన్నారో మొదటి అంకంలో పుత్రికా సంతానము, ఆగస్టు నుంచి మే వరకు కూడా ప్రసవానికి ఉన్నటువంటి వారు కవలలు జనించేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. ఎవరైతే స్థిరాస్తులు కొందాం అనుకుంటున్నారో, భూమి కొందాం అనుకుంటున్నారో వారికి మే నెల అత్యంత అద్భుతంగా కలిసి వస్తుంది. మే ఒకటో తారీఖు నుంచి జూలై ఇరవై ఏడో తారీఖు మధ్యలో మీరు స్థలాల మీద కానీ, పొలాల మీద కానీ, లేదా వాహనాల మీద కానీ, బంగారు ఆభరణాల మీద కానీ పెట్టుబడులు పెట్టుకోండి, చాలా కలిసి వస్తుంది. ఈ సమయంలోనే మీరు స్టాక్ మార్కెట్లో కూడా ప్రవేశించవచ్చు. స్టాక్ మార్కెట్లో మీరు ప్రవేశించినా మీరు పెట్టే పెట్టుబడికి ఒక అర్ధ రూపాయి ఎక్కువే చూస్తారు తప్ప నష్టపోయేటువంటి అవకాశం ఎక్కడా కనిపించడం లేదు. రెండు వేల ఇరవై ఆరులో భార్యాభర్తల మధ్య కీచులాట ఏదైతే ఉందో అవి ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఫిబ్రవరి నాలుగవ తారీఖు నుంచి మార్చి ఇరవై ఎనిమిదో తారీఖు మధ్యలో ఒక కొలిక్కి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతోంది. ఇద్దరు కూడా కాంప్రమైజ్ అవుతారు, చక్కగా జీవితాన్ని కొనసాగిస్తూ ఉంటారు. రెండు వేల ఇరవై ఆరులో వివాహం కొరకు ఎవరైతే చూస్తున్నారో కన్యారాశి వారు ప్రథమాంకంలో నమ్మించి మోసం చేసేటువంటి సంబంధాలు ఎక్కువ కనబడుతున్నాయి. కాబట్టి ద్వితీయాంకం ఆగస్టు తర్వాత నుంచి మీరు వివాహానికి ప్రయత్నం చేయండి, అద్భుతంగా మీకు కలిసి వస్తుంది. రెండో అంకంలో ఆగస్టు తర్వాత నుంచి వచ్చేటువంటి సంబంధము అది కూడా ఉత్తర దిక్కుగా చూడండి, చాలా అద్భుతంగా మీకు కలిసి వచ్చేటువంటి సూచనగా చెప్పవచ్చు. రెండు వేల ఇరవై ఆరు కన్యారాశి వారు ఏదైతే చరాస్తులు అంటే వెహికల్స్ ఏవైతే ఉంటాయో వాటిని అమ్ముకునేటువంటి అవకాశం ఎక్కువ లభిస్తుంది. తక్కువ ధరకి అమ్మేస్తారు. అమ్మేసినా సరే బాధపడకండి. ఎందుకంటే ఆ వస్తువులు విడిచిపెట్టడం వల్ల మీకు కాస్త ఊరట కలిగి ప్రశాంతంగా ఉండడం అనేటువంటి ఎక్కువగా లభిస్తూ ఉంటుంది. ఇక రెండు వేల ఇరవై ఆరులో ఏప్రిల్ తొమ్మిదవ తారీఖు నుంచి జూలై ఇరవై నాలుగో తారీఖు మధ్య భాగంలో కొత్త బంధాలు, కొత్త కొత్త అవకాశాలు మీకు ఎదుర్కొనేటువంటి అవకాశం లభిస్తుంది. దీనివల్ల జీవితం అంటే ఎలా ఉండాలి, నేను ఇంతకు ముందు ఎలా ఉన్నాను, ఇప్పుడు నా జీవితాన్ని మార్చుకోవాలని ఒక దృఢ సంకల్పాన్ని అయితే మీరు ఏర్పరచుకుంటూ ఉంటారు. కన్యారాశి వారు రెండు వేల ఇరవై ఆరులో మీరు తీసుకునే ఏ నిర్ణయమైనా సరే ఒకటికి రెండు సార్లు ఆలోచించి తీసుకోండి. వచ్చేటువంటి రోజుల భవిష్యత్తు బాగుండాలి అంటే మార్చిలో, మార్చ్, ఏప్రిల్, మే ఈ మూడు నెలల్లో మీ ఆలోచన కాస్త ఇబ్బందిదాయకంగా ఉంటుంది. మీరు ఏం చేద్దాం అనుకుంటున్నారో ఎవరితోనైనా సలహాలు తీసుకుని మీ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభం చేయండి. దీనివల్ల రానున్న రోజు బంగారు భవిష్యత్తు ఏర్పడే అవకాశం ఏర్పడుతుంది.
కన్యారాశి వారు మీ వ్యక్తిగతమైన జాతకాన్ని తెలుసుకోవడానికి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని సంప్రదించండి. ఒకవేళ మీ date of birth, time, place of birth మీకు తెలియకపోతే కనుక వాట్సాప్లో మీ ఫోటోని పంపించడం, మేము అడిగేటువంటి ప్రశ్నలకు మీరు సమాధానం చెప్పడం వల్ల గణాంకం కట్టి మీ పూర్తి జాతక విశ్లేషణ ఇవ్వడం జరుగుతుంది. అయితే రెండు వేల ఇరవై ఆరు కన్యారాశి వారు ఈ సంవత్సరం అంతా కూడాను దుర్గాదేవి ఆరాధన చేయడం చాలా మంచిది. మంగళవారము, ఆదివారం రోజున ఎర్రటి మందారాలతో కానీ లేదా సెంటు గులాబీలతో కానీ దుర్గాదేవి ఆరాధన చేయడం, ప్రతి నిత్యము కూడా దేవి ఖడ్గమాల పట్టించడం చాలా మంచిది. మంగళవారం, ఆదివారం, అదేవిధంగా గురువారం ఈ మూడు రోజులు కూడా ఎర్రటి వస్త్రాన్ని కానీ లేదా ఆకుపచ్చ వస్త్రాన్ని కానీ ధరించండి. ఎల్లవేళలా జగదాంబిక కటాక్షం కలుగుతూ ఉంటుంది. ప్రతి నిత్యము కూడా ఇంట్లో ఆవదంతో నల్లటి ఒత్తు వేసి ఆవదంతో దీపారాధన చేయండి. దుర్గాదేవి కటాక్షం పూర్తిగా కలుగుతూ ఉంటుంది. ప్రతి నిత్యము కూడా కుంకుమను వృత్తలాకారంగా పెట్టుకుని పైభాగంలో అడ్డంగా చందనాన్ని ధరించండి. సర్వదము దుర్గా మల్లికార్జునేశ్వర కటాక్షం మీకు కలుగుతుంది.